అందరికీ నమస్కారం.
విద్యలోనైనా కూడా పీజీ చదువుకునే వాళ్ళకి, ఎంటెక్ చదువుకునే వాళ్ళకి ఈ రియంబర్స్మెంట్ అనేది ఖచ్చితంగా అప్లై చేయాలి.
SFI September 6వ తేదీన మహాధర్నాకు పిలిపించారు.
సీక్రెట్ ప్రభుత్వం దాచివేసే పని చేస్తా ఉంది.
మేము రిలీజ్ చేస్తున్నాం అంటున్నారు.
ఓకే, అంటే పేద విద్యార్థులకు ప్రభుత్వం అండదండ ఖచ్చితంగా అవసరమైతే ఉంటుంది.
ప్రతి జిల్లాకి 6 కోట్లు సంక్షేమ హాస్టల్ సంబంధించి ఇవ్వడం జరిగిందని చెప్పారు.
SFI స్వప్రయోజనాలు ఏమీ లేవు. ప్రధానమైన డిమాండ్ పెడతా ఉన్నాం.
చివరిగా మీరు మన ఛానల్ తరపు నుంచి స్టూడెంట్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా.
అందరికీ నమస్కారం. SFI Vizianagaram జిల్లా యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ మరోసారి స్వాగతం. ఈ యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేసి చాలా రోజులు అవుతుంది. అయితే SFI September 6వ తేదీన మహాధర్నాకు పిలిపించారు. దాంట్లో ఏ విధమైన డిమాండ్స్ని మెన్షన్ చేశారో జిల్లా సెక్రటరీతో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ వెంకటేష్ గారు, అయితే సెప్టెంబర్ 6వ తేదీన మహాధర్నాకు పిలిపించారు.
హాయ్.
సో దీంట్లో మీరు ఏ డిమాండ్స్ మెన్షన్ చేస్తున్నారో కొంచెం వివరిస్తారా?
SFI రాష్ట్ర కమిటీ 25వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా చలో కలెక్టరేట్ని దిగ్విజయంగా పూర్తి చేసింది. దీని కొనసాగింపుగా ఈ సెప్టెంబర్ 6వ తేదీన మహాధర్నాకి పిలిపించింది. అయితే ఇందులో ముఖ్యంగా ప్రధానమైన అంశాలు ఒక 8 ఉన్నా అందులో ముఖ్యంగా అయితే 3 రకాల అంశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 6400 కోట్లు విద్యార్థులకు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉంది. వీటిలన్నింటిని విడుదల చేయాలని, అలాగే పీజీ విద్యార్థులకు జీవో నెంబర్ 77 రద్దు చేస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీని నిలబెట్టుకోవాలని, అలా సంక్షేమ హాస్టల్లో మెస్ బిల్స్ని 1600 దగ్గర నుంచి 3000కి పెంచాలని, అలాగే పెండింగ్లో మెస్ బిల్స్ మొత్తం క్లియర్ చేయాలని ప్రధానమైన 3 డిమాండ్లు, అలాగే ఇతరత్ర డిమాండ్లతో ఈ మహాధర్నా అనేది SFI నిర్వహించబోతుంది.
ఇందాక మీరు మాట్లాడేటప్పుడు జీవో నెంబర్ 77 అన్నారు కదా, అది కొంచెం వివరిస్తారా? జీవో నెంబర్ 77 అంటే ఏంటి?
ఓకే, ఇందులో జీవో నెంబర్ 77 అంటే ఉన్నత విద్య, అందులో పీజీ, ఎంటెక్, ఎంబీఏ, ఎంసీఏ లాంటి కోర్సులు చదువుతున్న ప్రైవేట్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకి ఇతర విద్యార్థులతో సమానంగా రీయింబర్స్మెంట్ ఇవ్వాలని ఇది ఒక దానికి అడ్డొచ్చే జీవో నెంబర్ 77. ఆ జీవో నెంబర్ 77 రద్దు చేసి ఆ యొక్క విద్యార్థులు కూడా రీయింబర్స్మెంట్ అప్లై చేయాలని చెప్పి ఇది ప్రధానమైన డిమాండ్.
ఓకే, అయితే ఇంకొక విషయం వచ్చేసరికి ఇప్పుడు ఏదైతే ఈ స్కాలర్షిప్ ఉందో దీన్ని ఓన్లీ గవర్నమెంట్ విద్యార్థుల వరకు ఇంటర్ స్థాయిలో ఇవ్వాలని చెప్పేసి మీరు అన్నారు ముందు. ఇప్పుడేమో మీరే ఈ జీవో నెంబర్ 77 రద్దు చేసి మొత్తం ప్రైవేట్కి గవర్నమెంట్కి ఇవ్వాలంటున్నారు. దీని మీద మీ స్టాండ్ ఏంటి?
ప్రశ్న ఇది అంతమందికి ఉండదే ప్రశ్నే. ముఖ్యంగా ఈరోజు స్కూల్స్లో చదువుకోవడం కోసం ఎలిమెంటరీ స్కూల్ దగ్గర నుంచి హై స్కూల్ వరకు వేలాది స్కూల్స్ అనేది ఉన్నాయి. మొత్తం విద్యార్థులు కూడాను ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్కి చదువుకునే ఆప్షన్ అయితే ఉంది. కానీ వేరే హైయర్ ఎడ్యుకేషన్కి వచ్చేసరికి లిమిటెడ్ కాలేజెస్ మాత్రం ఉన్నాయి. ముఖ్యంగా విజయనగరం జిల్లాలో ఒక్కటంటే ఒక్కటి కూడా గవర్నమెంట్ పీజీ కాలేజ్ లేని పరిస్థితి ఉంది. కనుక ఇక్కడ గవర్నమెంట్ కాలేజీలో పీజీ చదవాలంటే ఎక్కడ చదువుకోవాలి? ఒక యూనివర్సిటీ లేదు, ఒక గవర్నమెంట్ పీజీ సెంటర్ లేనివాడు ఎక్కడో ఒక ఆంధ్ర యూనివర్సిటీలో 40 సీట్ల మీదే ఆధారపడి చదవాలంటే ఎక్కడ? కనుక అందులో భాగంగానే ప్రతి నియోజకవర్గంలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అటాచ్గా ఒక పీజీ సెంటర్ని ఏర్పాటు చేయగలిగితే ఈ డిమాండ్కి న్యాయం జరుగుతుంది. కానీ ప్రభుత్వం ఆ దిశగా లేదు కనుక ప్రైవేట్ విద్యలోనైనా కూడా పీజీ చదువుకునే వాళ్ళకి, ఎంటెక్ చదువుకునే వాళ్ళకి ఈ రియంబర్స్మెంట్ అనేది ఖచ్చితంగా అప్లై చేయాలి. అది ఇందులో ఉన్న సీక్రెట్. ప్రభుత్వం ఇది దాచివేసే పని చేస్తూ ఉంది.
వెంకటేష్ గారు, మూడో డిమాండ్ వచ్చేసరికి సంక్షేమ హాస్టల్స్. అయితే మన కలెక్టర్ గారే డైరెక్ట్గా ప్రతి జిల్లాకి 6 కోట్లు సంక్షేమ హాస్టల్కి సంబంధించి ఇవ్వడం జరిగిందని చెప్పారు. అది మన జిల్లాకు కూడా ఇచ్చారు కదా, మీరేమో సంక్షేమ హాస్టల్స్ గురించి పట్టించుకోవట్లేదని చెప్పేసి అంటున్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
ఓకే, కలెక్టర్ గారు ప్రకటించింది 6 కోట్లు అనేది ఓన్లీ ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించి కేంద్ర ప్రభుత్వ నిధులు. ఇవి కూడా కరెక్ట్గా 3 నెలలు ఖర్చు పెట్టాలని చెప్పి కూడా షరతుతో ఒకటి వచ్చాయి. అవి జిల్లాలో చాలా సంక్షేమ హాస్టల్కి కొన్ని కేటాయింపులు కూడా చేశారు. కానీ సగం హాస్టల్స్లో కూడా ఎటువంటి నిర్మాణ పనులు కూడా చేపట్టకుండా నిధులు అర్ధాంతరంగా మళ్ళీ వెనక్కి వెళ్ళే పరిస్థితి. ఇక్కడ కొన్ని పనులు జరిగిన దగ్గర కూడా చాలా వరకు నాణ్యత లేవు. అయితే మిగతా బీసీ వెల్ఫేర్, ఎస్టీ వెల్ఫేర్ ఈ యొక్క హాస్టల్ పరిస్థితి ఇంకా అధ్వానంగా ఉన్నాయి. ముఖ్యంగా ఎస్టీ వెల్ఫేర్లో సగం హాస్టల్స్కి సొంత బిల్డింగ్లు ఎప్పుడు 40 సంవత్సరాల క్రితం కట్టిన ఉన్నాయి. మోస్ట్ ఆఫ్లీ విజయనగరంలో చిన్నపిల్లల హాస్టల్ యొక్క పరిస్థితి అత్యంత అధ్వానంగా ఉంది. వీటిలన్నింటిలో కూడా పరిగణన తీసుకొని వీటిని కూడా కేటాయింపులు చేయాలని చెప్పి మనం ప్రధానమైన డిమాండ్ పెడతా ఉన్నాం. దట్టు ఈరోజు 1600 రూపాయలు మాత్రమే మెస్ బిల్స్ అనేవి వస్తూ ఉన్నాయి ఒక నెలకి ఒక పోస్ట్ మెట్రిక్ హాస్టల్ విద్యార్థులకి. అవి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడున్న ధరలకు అనుగుణంగా ఛార్జీలు సరిపోవు. కనుక ప్రభుత్వం ధరలు పెంచింది కనుక అదే ప్రభుత్వం మెస్ బిల్స్ కూడా 1600 నుంచి 3000 రూపాయలు పెంచితేనే విద్యార్థులకి నాణ్యమైన పౌష్టికాహారం అందుతుందని చెప్పి ప్రధానమైన డిమాండ్ అయితే పెట్టున్నాం. ఇది పరిగణలో తీసుకొని ఈ సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పి ఈ యొక్క మహాధరణలో ఓ ప్రధాన ఎజెండాగా ఉండబోతుంది.
వెంకటేష్ గారు, ఇంకా 6,400 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ ఇంకా బకాయిల్లో ఉందని చెప్పేసి మీరు అంటున్నారు. అయితే మంత్రివర్యులేమో ఆల్రెడీ 3 దఫాలా మేము రిలీజ్ చేసి ఉన్నాం అంటున్నారు. దీని గురించి మీరు?
ఓకే, అది మొత్తం అంటే ఇది ఈ ప్రభుత్వం 15 నెలల్లో బాకీ పడిందే కాదు. గత ప్రభుత్వం కోవిడ్ తర్వాత దగ్గర నుంచి అడ్వాంటేజ్ తీసుకొని దఫాల వారికి వేస్తాననే రియంబర్స్మెంట్ దాదాపు వాళ్ళ అధికారం దిగేసరికల్లా 5,200 కోట్ల వరకు బకాయిలు పెట్టున్నారు. ఆ బకాయిలు కూడా వచ్చి నూతన ప్రభుత్వం బాధ్యత పడుతుందని చెప్పి బహిరంగంగానే ఇచ్చిన హామీ. దాంతోపాటు దాదాపు ఇది రెండో అకాడమీకి నడుస్తుంది కొత్త ప్రభుత్వం వచ్చి ఆ బకాయిలు పోగానే ఈ 2 సంవత్సరాల యొక్క బకాయిలు యాడ్ అయ్యి మొత్తం 6,400 కోట్ల బకాయిల వరకు అయితే ఉంది. ఇది ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది. కానీ దీనికి అయ్యే కేటాయింపులు మాత్రం అరాకొరగానే ఉన్నాయి. ఏమైనా మాత్రం ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్తా ఉన్నాయి. ముఖ్యంగా విద్యారంగానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఏదైతే కొన్ని కమిషన్స్ చెప్తున్నా ఈ ప్రభుత్వం అనేది తూతూ మంత్రంగానే చాలీ చాలని నిధులు కేటాయింపు చేస్తూ ఉంది. మనం ఏం చెప్తున్నామంటే విద్యార్థులకు ఇస్తామన్న దాన్ని తోచ తప్పకుండా ఇన్ టైంలో ఇవ్వాలి. ముఖ్యంగా గత పెండింగ్లో ఉన్న డబ్బులు మొత్తం ఇది మేనేజ్మెంట్కి బకాయిలే లేవు. ఇందులో మెజారిటీ విద్యార్థులు కట్టేసి ఇప్పుడు విద్యార్థులే ఫీజు రిసిప్ట్ పట్టుకొని ఉన్నారు. నికరంగా ఇవన్నీ కూడా ఫీజులు స్టూడెంట్ అకౌంట్లు పడాల్సినవి. ఆ పెండింగ్లు కూడా మ్యాక్సిమం ప్రభుత్వం క్లియర్ చేయాలి అని కోరుతా ఉన్నాం.
ఈ ప్రధానమైన డిమాండ్స్తో పాటు మన జిల్లాకి సంబంధించిన డిమాండ్స్ ఏవైనా పర్టికులర్గా మెన్షన్ చేయాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా వంశీ, ఈ జిల్లాలో కూడా విద్యారంగ సంస్థలు చాలా అధికంగానే ఉన్నాయి. ముఖ్యంగా విజయనగరం, గజపతినగరం, రాజాం ప్రాంతంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు శాంక్షన్ అయ్యి దాదాపు 7 సంవత్సరాలు కావస్తున్న కనీసమైన బిల్డింగ్ లేని పరిస్థితుల్లో అత్యంత అధ్వానమైన స్థితిలో ఉన్నాయి. ఆ వాటిని ఖచ్చితంగా సొంత బిల్డింగ్ కట్టాలని చెప్పి స్థానిక ప్రజాప్రతినిధుల మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమాలు కూడా చేస్తాం. అందులో ఈ డిమాండ్లు కూడా ఉన్నాయి. దాంతోపాటు విజయనగరంలో యూనివర్సిటీ కేటాయింపు చేయాలని అంటే ఒక టెక్నికల్ యూనివర్సిటీకి యూనివర్సిటీ హోదా కల్పిస్తామని చెప్పారు. అయితే అది కాకినాడ నుంచి విడిపోయిన జేఎన్టీయూకి దాదాపు నిధులు కేటాయింపు ఎటువంటి లేదు. ఆ యూనివర్సిటీ బాగుపడాలంటే కనీసం 300 కోట్లైనా కూడా బడ్జెట్ ఖచ్చితంగా కేటాయింపు చేయాలి. అయితే జేఎన్టీయూ కాకినాడ దగ్గర నుంచి నిధులు ఇవ్వాలి, లేదా రాష్ట్ర ప్రభుత్వం అయినా బాధ్యత పడి దానికి నిధులు కేటాయింపు చేసి అక్కడ ఒక స్పెషల్ నోటిఫికేషన్ విడుదల చేసే పని చేస్తే ఆ యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తి కలిగిన యూనివర్సిటీగా మారుతుంది. అది విజయనగరం యూనివర్సిటీ అవసరాలు తీరుస్తుంది. దాంతోపాటు గతంలో సెంట్రల్ యూనివర్సిటీ తాత్కాలిక బిల్డింగ్ కోసం ఏయూ బేసులో గవర్నమెంట్ పీజీ సెంటర్ ఉండేది, దాన్ని క్లోజ్ చేస్తారు. కానీ దాన్ని మళ్ళీ రీఓపెన్ చేసే దిశగా స్థానిక ప్రజాప్రతినిధులు గారు ప్రభుత్వం యోచించాలి. దాంతోపాటు విభజన హామీలో భాగంగా రాష్ట్రాన్ని కేటాయింపు చేసిన 2 యూనివర్సిటీల్లో ఒక కేంద్ర గిరిజన విశ్వవిద్యాలయం మన విజయనగరం కేటాయించబడింది. ఇది కూడా కేటాయించి దాదాపు 10 సంవత్సరాలు కావస్తున్నా దీన్ని కనీసం కేటాయింపు జరిగిన నత్తనడకన పని జరుగుతూ ఉంది. దాదాపు 3 సంవత్సరాల క్రితమే మొదటి దశ బిల్డింగ్లు పూర్తి అవ్వాల్సి వచ్చినా ఇప్పుడు కూడాను మొదటి దశ పనులే చివరి దాకా కూడా వచ్చే పరిస్థితి లేదు. కనుక యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రతిష్టాత్మక యూనివర్సిటీ నిధులు బిల్డింగ్ని కంప్లీట్ చేసే పని చేయాలి. వెంటనే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అక్కడ క్లాస్ నిర్వహించేదానికి సన్నాహాలు చేయాలని చెప్పి ఒక ప్రధాన డిమాండ్ ఉంది. అలాగే విజయనగరంలో కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఎస్టాబ్లిష్మెంట్ అయ్యింది. అది 2024 డిసెంబర్కి 100కు 100% పనులు కంప్లీట్ చేసుకొని విద్యార్థులకు అందుబాటులో రావాల్సిన పరిస్థితి ఉన్నా ఇప్పుడు కూడా 80% 60% పనులు కూడా అవ్వలేదు. ఒక్క అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ మాత్రమే అయ్యి మొత్తం మిగతావన్నీ కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇంక్లూడింగ్ ప్రమాదకరంగా గర్ల్స్ హాస్టల్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కూడా నడుస్తుంది. కొన ఖచ్చితంగానే ఇది కూడా కంప్లీట్ చేసి ఆ యొక్క సీట్లని 100కు 100% కన్వీనర్ కోటలను భర్తీ చేయాలని చెప్పి ఇది స్థానికంగా ప్రధానమైన డిమాండ్స్ ఉన్నాయి. అలాగే సంక్షేమ హాస్టల్ పరిస్థితి ఇందాక చెప్పినట్టు అత్యంత అధ్వానంగా ఉంది. ముఖ్యంగా చిన్నపిల్లల హాస్టల్లో చాలా వరకు హాస్టల్లో క్లోజ్ అయిపోయి శిథిలవాసుల దగ్గర ఉంటే ప్రైవేట్ హాస్టల్ నడుపుతూ ఉన్నారు. దాదాపు 100-150 మంది ఉన్న దగ్గర కూడా 2-3 వాష్రూమ్స్ నడుస్తూ ఉన్నాయి. అమ్మాయిల హాస్టల్ పరిస్థితి మాత్రం అత్యంత వర్ణాతీతంగా ఉంది. ఎస్కోట, బొబ్బిలి, విజయనగరం ప్రాంతాల్లో ట్రైబల్ హాస్టల్లో ఈ యొక్క అమ్మాయిల హాస్టల్ అనేది సొంత బిల్డింగ్ లేకుండా అవస్థలు పడే పరిస్థితి ఉందో కనుక కనీసం అమ్మాయిల హాస్టల్ మీద అయినా దృష్టి పెట్టాలని చెప్పి ఈ జిల్లా యంత్రాంగానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మరోసారి హెచ్చరించ దిశ విధంగా ఈ యొక్క కార్యక్రమం ఉండబోతోంది. కొన్ని స్థానిక సంస్థల మీద కూడాను ఖచ్చితంగా భవిష్యత్తు పోరాటం కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వెంకటేష్ గారు, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మీరు చేస్తున్న మహాధర్నా డిమాండ్స్ మీద ఒక స్పష్టతనిచ్చిన మీకు ధన్యవాదాలు. చివరిగా మీరు మన ఛానల్ తరపు నుంచి స్టూడెంట్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఈ యొక్క డిమాండ్స్ SFI చేపట్టిందంటే SFI స్వప్రయోజనాలు ఏమీ లేవు. మొత్తం విద్యార్థుల యొక్క శ్రేయస్సును కోరే ఈ యొక్క SFI ఇటువంటి భారీ కార్యక్రమం చేపడుతుంది. కనుక విద్యార్థులందరూ కూడాను ఇందులో పాల్గొని జయప్రదం చేయాలి. ఎందుకోసమంటే పేద విద్యార్థులకి ప్రభుత్వం అండదండ ఖచ్చితంగా అవసరమైతే ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం ఆ అండదండలు ఇవ్వడం వల్ల అత్యంత జాప్యం వహిస్తుంది. దీన్ని ఎప్పటికప్పుడు గొంతెత్తి ప్రశ్నించకపోతే మాత్రం మనం ఉన్నత విద్య కానీ భవిష్యత్తులో చదువు కూడా అంతరాయం కలిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ యొక్క సీరియస్ డిమాండ్ పట్ల SFI చేసిన కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ పాల్గొవాలి. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 6వ తేదీన జరుగుతున్న మహాధర్నాకి వేలాది సంఖ్యలో విద్యార్థులు పాల్గొని రాష్ట్ర ప్రభుత్వమైన గట్టి ఒత్తిడి తీసుకొచ్చి విద్యార్థులకు సత్తా చూపించి మన యొక్క సమస్యలు పరిష్కరించే విధంగా SFI సహకరిస్తారని చెప్పి కోరుతా ఉన్నాం.
విద్యారంగంలో ఉండే సమస్యలకై SFI చేస్తున్న మహాధర్నాని విద్యార్థులుగా మనందరం పూర్తి మద్దతు తెలుపుతూ దీన్ని జయప్రదం చేయాలి. అలానే మీ దగ్గర ఎటువంటి సమస్యలున్నా విద్యార్థి రంగానికి సంబంధించి కింద కామెంట్లో మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, విద్యార్థులకై ఉండే సమస్యల కోసం మనం బయట పెట్టేందుకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.